Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న గురువారం మా పిల్లలు బాబా గుడికి వెళ్ళారండి. అక్కడ విశేషాలన్నీ కూడా మీకు లాక్ పెడుతున్నామన్నమాట. ఇదిగో పాప పిల్లలు బాబాకి అనుకున్నారంటే ప్రసాదం తీసుకొస్తామని. ఇంకా ఈవినింగ్ 4 తర్వాత చక్కగా కట్టి పొంగలి చేసుకొని ఫ్రెష్ అయిపోయి బాబా గుడికి వెళ్దాం అనుకున్నారు. ఇంకా కట్టి పొంగలికి పచ్చిమిరపకాయలు, అల్లము సన్నగా తురిమి పక్కన పెట్టుకున్నారు. పచ్చిమిరపకాయలేమో చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నారు. అండ్ కరివేపాకు కూడా అండి ఆకులు ఆకులుగా వేస్తే తినేటప్పుడు కొంచెం అనీజీగా ఉంటుంది, అందుకని సన్నగా కట్ చేసేసి అవి కూడా పక్కన పెట్టుకున్నారు. ఇంకా రైస్ వండేసేసారు. ఇంకా ఇంకొక బాండిలోనేమో ఆ పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అండ్ జీడిపప్పు, కరివేపాకు వేసి వేయించేసేసి ఇంకా ఈ అన్నము బేషన్లో కుమ్మరిచ్చేసేసి ఇవి వేసి కలిపేశారనమాట. అంటే లైట్గా జస్ట్ గుళ్ళోకి వెళ్తూ జస్ట్ పెట్టారనమాట. ఐటమ్ అది తయారు చేసేటప్పుడు డీప్గా అనేది పెట్టలేదు, అసలు ప్రిపేర్ ఎలా చేస్తామని. అంటే ఇది కిచెన్కి సంబంధించి వీడియో కాదు కదా, బాబా టెంపుల్కి సంబంధించి వీడియో కాబట్టి జస్ట్ లైట్గానే. ఇంకా అవి ఏం చేశారంటే కొంచెం గిన్నెతో తీసి లోపల గుళ్ళో కూడా మా దేవుడి గుట్లో కూడా పెట్టి ఇంకా దీపారాధన చేసుకొని ఇంకా మిగతాది టిఫిన్కి సర్దేసుకొని తీసుకువెళ్ళిపోయారు. మొన్న గురువారం అనమాట, నేను వెళ్ళలేదు. ఇంకా బాబాకు కూడా ముందు రోజు పూలు తెప్పించారు. ఆ పూలు కూడా కట్టేసేసి బాక్స్లో పెట్టారు. చక్కగా నెక్స్ట్ డే ఈవినింగ్కి చక్కగా విచ్చిపోయి ఉన్నాయి. ఇంకా మామిడి పళ్ళు, పూలు, కొబ్బరికాయ, ప్రసాదము తీసుకెళ్లారు. ఈ లోపల గుళ్ళో ఇంట్లో కూడా కొంచెం దీపారాధన చేసుకొని, చెప్పా కదా ఈవినింగ్ టైంలో దీపారాధన చేసుకొని బాబాకు కూడా చిన్న పూలమాల పెట్టి ఆ ప్రసాదం అనేది ఇంట్లో కూడా పెట్టి ఇంకా హారతి ఇచ్చుకుంటున్నారు. ఇంకా అన్నారు, అమ్మ ఇట్లా మేము అనుకున్నాము, మొన్న నీకు బాగాలేదు కదా వెళ్తాము అని చెప్పి. ఇంకా మంచిదే కదా ఫ్రెండ్స్, గుళ్ళకి వెళ్ళడము, దైవభక్తి పిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి, మైండ్ కూడా పాజిటివ్గా ఉంటుంది. ఇంకా ఆ ప్రసాదం అది కూడా దేవుడి గుట్లో పెట్టారు. ఇంకా సరే వీడియో తీద్దాము అని చెప్పేసి వీడియో తీశారన్నమాట. ఇంకా మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, మా పెద్దమ్మాయి బాబాకి బొట్లు పెడుతుంటుంది ప్రతి గురువారము వెళ్ళి. ఇంకా గుళ్ళో కార్యక్రమాలు చూడండి. ఇదిగోండి ఇంకా ముందు వారం పెట్టినవి చక్కగా క్లీన్ చేసేసి బాబాకి, అంటే తను ఒక కవర్ పెట్టేసుకుంది, ఒక చిన్న బ్యాగ్ పెట్టుకుంది ఇంట్లో. దాంట్లో ఏంటంటే చిన్న గంధపు డబ్బా అండ్ కుంకుమ డబ్బా అండ్ ఒక గిన్నె, ఒక రఫ్ క్లాత్ అనేది ఇంకా పక్కన పెట్టేసుకుంటుంది తను. ఆ గురువారం గురువారం వెళ్ళేటప్పుడు ఇంకా తన బ్యాగ్ తీసుకెళ్ళింది. చూసారా, బొట్లు చక్క తుడిచేసి చక్క బొట్లు పెట్టింది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా తనే ఓన్గా పెట్టేసిద్ది. ఇంకా ఒక్కొక్క వారం ఒక్కొక్క మోడల్గా పెట్టిద్ది.
ఇంకా అదిగోండి పల్లకి కూడా రెడీ చేస్తున్నారు బాబా గుడి. ఈ బాబా గుడి ఎక్కడంటే స్వరాజ్ టాకీస్ ఆపోజిట్ బాబా గుడి అందరికీ తెలిసిందేనండి. మన షిరిడీలో బాబా విగ్రహం పెట్టక ముందు నుంచి ఈ గుడి ఉంది. ఈ గుడి లో బాగా జరుగుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు కార్యక్రమాలు అవి కూడా. లాస్ట్ వీక్ వరకు ఉత్సవాలు కూడా జరిగినాయండి. 70 సంవత్సరాలు విగ్రహ ప్రతిష్ఠ చేసి 70 సంవత్సరాలు అయిన సందర్భంగా ఉత్సవాలు చేశారు. పాపం అప్పుడు వీడియో తీసి చక్కగా పెడదాం అనుకున్నారు. బట్ ఆ మూమెంట్లోనే నాకు హెల్త్ బాగోపోవటం, సిజరిన్ అవ్వటం అవన్నీ ఉండేటప్పటికి ఇంకా పిల్లలు కనీసం గుడికి కూడా వెళ్ళలేదు. ఆ వారం 10 రోజులు చాలా మిస్ అయ్యారు. ఇంకా అనుకున్నారు కదా, ఇంకా 108 ప్రదక్షిణాలు చేశారు. ఇదిగోండి అక్కడ మనకి పేపర్స్ అవైలబుల్గా ఉంటాయి. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి ఐడియా ఉంటుంది, వెళ్ళని వాళ్ళకి చెప్తున్నాను. అక్కడ పేపర్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు మీకు తోచినంత మీ తోచినన్ని మీ ఓపిక దాన్ని బట్టి మీరు ప్రదక్షిణాలు చేయొచ్చు. పిల్లలు కానీ ఎప్పుడు వెళ్ళినా కూడా కంపల్సరీ 108 108 ప్రదక్షిణాలు చేస్తారు. చూసారా బాబా విగ్రహం ఎంత బాగుందో. ఇంకొంచెం దగ్గరికి తీయటానికి హారతి స్టార్ట్ అవుతుంది. అట్లాగా చైన్ అది కట్టేస్తారు. ఇంకా లోపలికి వెళ్లకుండా బయటే అందరూ కూర్చొని ఇంకా బాబా హారతి జరిగిద్ది. గురువారం డైలీ జరిగిద్ది. ఎక్స్పెషలీ గురువారం అనేది భక్తులు బాగా ఎక్కువ మంది వస్తారు. చక్కగా అలంకరణ కూడా స్పెషల్గా ఉంటుంది. పల్లకీ సేవ ఉంటుంది. బాగా గుళ్ళు ఈ మధ్య కొంచెం మా పిల్లలు బాగా వెళ్తున్నారు, బాబా గుడికి వెళ్తున్నారు. అందుట్లో కొంచెం మాకు కొంచెం దగ్గరగా ఉంటుంది, అంటే మరీ దూరం కాదు, వాకబుల్ డిస్టెన్సే కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా వెళ్తుంటారు. కొంచెం ఎగ్జామ్స్ ముందు అనుకొని వస్తారు, మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయినాక బాగా రాసామని మళ్ళీ వెళ్ళొస్తారు. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా 108 ప్రదక్షిణాలు మాత్రం కంపల్సరీ చేస్తారు. మళ్ళీ రిజల్ట్స్ రాగానే మళ్ళీ ఇంకొకసారి బాబా దగ్గరికి గుడికి వెళ్ళి మళ్ళీ దండం పెట్టుకొని 108 ప్రదక్షిణాలు చేసి వస్తారు. హారతిస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా దీని తర్వాత వచ్చేటప్పటికి పల్లకీ సేవ కూడా జరిగిద్ది. పల్లకీ సేవ బయట కూడా బాబాది విగ్రహం ఉంటుంది, పటం ఉంటుంది, అక్కడ కూడా పూజ చేసి పల్లకీ సేవ జరిగిద్ది. 2-3 బజార్లు అలా తిరిగి వస్తుంది. కానీ మేము ఎప్పుడూ పల్లకీ సేవకు అలా ఊరేగింపుగా వెళ్ళలేదు. ఆ హారతి చూసుకొని కొంతసేపు కూర్చొని చేసేటప్పటికే 7:30 8 అయింది. ఇంకా మేము రిటర్న్ వచ్చేస్తాము. ఇదిగోండి ఇంకా కొబ్బరికాయ కొట్టి బాబా మీద కొబ్బరి నీళ్ళు పడేటట్టు చేశారనమాట పిల్లలు. ఇంకా దాని తర్వాత ప్రదక్షిణాలు అన్నీ అయిపోయి ఇదిగోండి ఇంకా బాబా పల్లకి కూడా వీళ్ళు కూడా రెడీ చేశారు. చాలా బాగా చేస్తారండి బాబా పల్లకీకి అలంకరణ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా ఓపికగా చేస్తారు ఆ గుడికి సంబంధించిన సేవాదారులు. ఇదిగోండి ముందు కూడా బాబాది పెద్ద పటం ఉంటుంది, ఆ ముందు కూడా పీఠం ఉంటుంది, అక్కడ చేస్తారు. లోపల మళ్ళీ దుని ఉంటుంది. మనం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయ తీసుకువెళ్ళి ఆ దునిలో వడ్డించవచ్చు. ఇక్కడ ఇదిగోండి చావడి గది ఉంటుంది, ఇక్కడ కూడా అలంకరణ చేస్తారు.
ఇంకా భక్తులందరూ ఇంకా తీసుకొచ్చిన ప్రసాదాలు అయ్యి బాబా దగ్గర పెట్టి ఇంకా అక్కడ వచ్చిన వాళ్ళందరికీ అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. గుడికి సంబంధించిన ప్రసాదం కూడా అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆ ప్రసాదం కూడా తీసుకొని కొంతసేపు కూర్చొని ఇంకా 8కి 8:15కి అట్లాగా ఇంకా మేము రిటర్న్ అవుతాము. మొన్న మాత్రం ఇంకా నేను వెళ్ళలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్ బయటికి రావడము. 1 మంత్ కూడా కాలేదు కదా. ఇంకా నిన్న కొంచెం పంచమి కదా, కొంచెం మంచి రోజు అని చెప్పి నిన్న ఈవినింగు మారిస్పేట శివాలయం గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో దండం పెట్టుకొని పండ్లు అవి ఇచ్చేసి వచ్చామన్నమాట. నిన్న ఈవినింగు కొంచెం మంచి రోజు కదా అని బయటకు వచ్చి దండం పెట్టుకొని గుళ్ళోకి వెళ్ళొచ్చాము. నేను ఇంకా బయటికి అనేది రావట్లేదు, ఇంకా పిల్లలు గుడికి వెళ్ళొచ్చారు. మీరు కూడా తప్పనిసరిగా ఈ బాబా గుడికి వచ్చి తప్పనిసరిగా మీరు ప్రదక్షిణలు కూడా చేయండి. మీరు అనుకున్న కోరికలు అనేది చక్కగా నెరవేరుతాయి. అది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా బాబా వారి గుడికి వెళ్ళి బాబా ని దర్శనం చేసుకొని మీరు అనుకున్న కోరికలన్నీ చక్కగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరినీ బాబా ఎల్లవేళలా రక్షించాలని చెప్పేసి, మనం అందరం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.